నమస్తే, welcome to నిఖితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ లిల్లీ పూల తోటలో ఉన్నాం. లిల్లీ పూల తోటే కదన్న ఇది.
అవును సార్.
ఈ ఊరి పేరు ఏం చెప్పు?
బసినేపల్లి, సీకేపల్లి మండలం, ఉమ్మడి అనంతపురం.
బసినేపల్లి, సీకేపల్లి మండలం, ఉమ్మడి అనంతపురం జిల్లా. అయితే ఇక్కడ మన రైతు సోదరుడు, మీ పేరు?
అంజీ సార్.
అంజీ. నీ పేరేనా?
పోతలే.
పోతలే.
పోతలయ్య. మీరు ఎక్కువ వ్యవసాయం ఏం చేస్తుంటారు ఇక్కడ?
పల్లీలు ఎక్కువ వేస్తాం సార్.
పల్లీలు ఎక్కువ పండిస్తారు. ఇంకా
పల్లీలు, ఇంకా మడి, వరి వరి వరి
మడి.
అంటే వరి వరి
వరి వరి నెక్స్ట్ అరటి, బత్తాయి.
అరటి,
బొప్పాయి కానీ అట్లాంటివన్నీ.
బత్తాయి అంటే చీని.
చీనీగ చీనీగ తోటలు అవి ఎక్కువ పండిస్తుంటారు. ఈ పూల తోటలు అప్పుడప్పుడు పండిస్తారా ఎట్లాగా?
ఇది ఎక్కువ ఇంతకుముందు పండింది సార్.
అప్పుడు
ఈ రోగాలు ఎక్కువ అంటే ఎవరు భయపడి వేయట్లేదు సార్.
వేయట్లా, ఇంకా భయపడి వేయట్లేదు. ఇప్పుడు ఈ ఇప్పుడు మనం నిలబడ్డ తోట ఎన్ని ఎకరాలు ఇది?
ఒకటిన్నర ఎకరం ఉంది సార్.
ఒకటిన్నర ఎకరా. లిల్లీ పూల తోట ఒకటిన్నర ఎకరా ఉంది. దీనికి వయసు ఎంత ఉంది ఈ తోటకి?
ఐదున్నర ఐదున్నర నెల ఐదున్నర నెల ఐదు నెలలు పూర్తయ్యి పదహారు రోజులు పదిహేను రోజులు అవుతుంది.
ఐదున్నర నెలలు అవుతుంది అటు ఇటుగా.
ఐదున్నర
అంటే నూట యాభై నూట అరవై రోజులు వయసు ఉంది ఈ తోటకి. నూట అరవై రోజులు వయసు ఉంది ఈ లిల్లీ పూల తోటకి. ఇప్పుడు దీనికి ఫస్ట్ మీరు అంతా వాడేది కెమికల్ మందులే కదా?
ఇంతకుముందు వాడుతూ ఉంటుంది సార్.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు అవి?
ధర్మవరం
ధర్మవరం నుంచి తీసుకొస్తారు. అవి పని చేయట్లేదా సరిగా?
ఏ మూడు రోజులే సార్ అవి. నాలుగో రోజు నాలుగో రోజు ఖచ్చితంగా మళ్ళీ కొట్టాలా
మూడు రోజులు కొట్టాలి, ఏదో ఒకటి కొట్టాలి.
కొట్టాల్సిందే మళ్ళా
ఖచ్చితంగా.
కానీ ఇప్పుడు ఎర్ర thegullu కానీ ఇవన్నీ కంట్రోల్ అవ్వట్లేదు కదా మీకు, అవి కొట్టినా కూడా.
కన్ కంట్రోల్ కాలేదు సార్, కంట్రోల్ కాలే.
ఇప్పుడు మన నిఖితా ఆయిల్స్ గురించి ఎట్లా తెలుసుకున్నావు నువ్వు?
నేను దీంట్లో యూట్యూబ్లో ఆయన రైతన్న సమాచారం
రైతన్నకు సమాచారం యూట్యూబ్ ఛానల్,
దాంట్లో
ఆ ఛానల్లో చూసినాను సార్. ఎమ్మిగనూరు ఆ రైతు వీడియో పెట్టింది సార్.
ఎమ్మిగనూరులో మిరపతోట రైతులు. ఓకే ఓకే.
అప్పుడు నీ విషయం చెప్పిరి. ఇంకా అట్లనే నెట్లో నీ చెక్ చేస్తే వచ్చేసేసి వచ్చేసి
చూస్తే ఇంక మొత్తం అన్ని వీడియోలు వచ్చినాయి. మరి ఇప్పుడు అసలు ఈ మందులు యూట్యూబ్లో చాలా మంది పెడుతున్నారు కదా, మరి ఈ పని చేస్తే తెలియదు కదా నీకు, మరి ఎట్ట బుక్ చేసినావు?
అయినా నా ధైర్యం సార్, నీ నమ్మకము అంతే అంతే.
అంతే.
చేసినావు, తీసుకొచ్చి కొట్టినావు, నాకు ఫోన్ చేసినవులే నువ్వు.
చేసిన చేసిన సార్.
ఫోన్ చేస్తే ఇట్లా లిల్లీ పూల తోట ఉందంటే డోసులు మామూలుగా అన్నిటి కొట్టినట్టు కొట్టద్దులే అని చెప్పాను నీకు. ఇప్పుడు ఇది ఎకరన్నరకు ఒక డోసేగా కొట్టింది, ఒక డోసేగా కొట్టింది.
ఒక డోసే సార్, ఒక డోసే.
ఇప్పుడు మరి కొట్టిన తర్వాత నీకు ఎలా అనిపించింది?
రిజల్ట్ బ్రహ్మాండంగా ఉంది సార్. ఈ గ్రోత్ ఇది
మొత్తం ఆ ఎర్ర thegullu ఆ పైన మాడిపోయేంత ఆగిపోయిందిగా, ఇంకా ఆగిపోయింది.
ఆగిపోయింది, ఆగిపోయింది సార్, ఆగిపోయింది.
ఆ పైన వచ్చేది ఎర్రంగా అయిపోయింది, కింద వచ్చేది మళ్ళీ కాడ అనేది బాగా వస్తుంది.
ఇదే సార్, ఇది ఇదే సార్, ఇది ఫ్రెష్గా వస్తుంది.
ఇది
ఇది ఇప్పుడు దీనికి ఆల్రెడీ కిందంతా ఎర్రంగా వచ్చేసింది, ఇదంతా పోయిందిగా, పోయి మళ్ళీ ఇది వచ్చేది ఫ్రెష్గా వస్తుంది.
పోయింది సార్, అది ఫ్రెష్గా వస్తుంది సార్.
ఇది ఇప్పుడు ఇది ఇంకా పువ్వు అయింది కదా పైకి వచ్చి,
ఇది దీన్ని దీన్ని సార్.
దీని మాదిరిగా అయింది ఇంక, అంతేనా?
అట్లా వస్తుంది సార్. నాకు ఈ పిల్లకు చుట్టూ రావాలి సార్. ఇప్పుడు వరిలో ఎట్లా వస్తాయి సార్, అట్లా చుట్టూ వచ్చి ఇట్లా ఇట్లా రెండు వస్తాయి.
పిలకలు ఇంకట్లా రావాలి.
ఇంకా
అట్లా
అయితే నీకు అట్లా పిలకలు రావాలంటే ఏం చేయాలంటే మన దగ్గర రూట్ పవర్ ప్యాకెట్ ఉంది, ఐదు కేజీలు రూట్ పవర్ ప్యాకెట్.
కొంచెం వస్తే అది తెచ్చినాను సార్.
ఈ ఎకరంన్నరకి ఒక ప్యాకెట్ తీసుకొని కలుపుకొని డ్రిప్కి తగిలిచ్చేసి, అది కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎట్లాగంటే కిందకు పోయిద్ది, అది అడుక్కు పోయి పేరుకొని పోద్ది. అట్లా కాకుండా మీరు కర్ర తీసుకొని ఇట్లా తిప్పుకుంటా కొంచెం
అవును, చేరుకుంది బాబు.
పెట్టుకుంటా
కొంచెం దాంట్లో పోసుకొని తిప్పుకుంటా కొంచెం కొంచెం పోసుకుంటా చేసుకోవాలి. మళ్ళీ కింద ఒకవేళ పేరుకొని పోయింది అనుకో, మళ్ళీ నీళ్ళు పోసి కళ్ళు తిప్పి మళ్ళీ డ్రిప్పుకి పెట్టుకోవాలి.
డ్రిప్
అది కనుక నువ్వు ఇరవై రోజులకి ఇరవై రోజులకి ఒకసారి కనుక చేస్తే నువ్వు అన్నట్టు పిలకలు బాగా వస్తాయి. బాగా చెట్టు కూడా గట్టిగా పెరిగిద్ది అనమాట. ఈ ఇవి కూడా లావుగా వస్తాయి నీకు. ఈ మొగ్గలు ఇవన్నీ కూడా పువ్వులు కూడా బాగా లావు వస్తాయి, సైజు వస్తాయి.
మొగ్గ
సైజ్ వస్తాయి.
అర్థమవుతుందా? దాంట్లో మూడు నాలుగు రకాలు మిక్స్ అయ్యి వస్తాయి మొత్తం. అవన్నీ నువ్వు కలుపుకొని డ్రిప్కి అటాచ్ చేస్తే సరిపోద్ది.
సరేలే సార్, అర్థమైంది సార్.
అర్థమైందా నేను చెప్పింది?
అర్థ అర్థమైంది సార్.
ఇంకేమైనా డౌట్ ఉందా?
ఇంకా ఏమన్నా వేసమంటావా? మళ్ళీ బలం మందులు పెట్టేది
వీటికి అవసరం లేదన్నా. ఇప్పుడు నువ్వు మందు కొట్టి పదకొండు రోజులు అవుతుంది, మళ్ళీ ఎప్పుడు కొడతావు? రేపు ఎల్లుండి కొడతా?
కొట్టాలి సార్. ఇది క్లైమాక్స్ వర్షం పడుతున్నారు,
మూడు నాలుగు మూడు నాలుగు అనుకో
ఈ రెండు మూడు రోజుల్లో కొడతావు కదా.
కొడతాడు.
కొట్టేస్తా కొట్టేస్తా
ఇప్పుడు మొన్న నువ్వు కొట్టింది ఫినిష్ పటాస్ రీఫామ్ కొట్టినవు,
రెండు మూడు నాలుగులో కొట్టేస్తాడు.
ఆ మూడు కలిపి
మూడు కలిపి కొట్టినవు. ఈసారి ఏం చేస్తావు అంటే B T special, M T special, R M special అని మూడు వస్తాయి. అన్ని రోగాలకి అది కూడా పనిచేస్తాయి.
అది
అది ఒక రౌండ్ కొట్టు. దీని తర్వాత మళ్ళీ oils వస్తాయి. అది ఏదైనా పదహారు వందలే డోసు మంది, అది కొట్టేసేయి.
అవునులే సార్.
భూమిలో పెట్టేయము రూట్ పవర్ ప్యాకెట్ అది తీసుకో. ఓకేనా?
ఓకే సార్,
ఈ నీకేమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయి నువ్వు.
సార్. ఏం లేదు సార్, మెయిన్ నాకు అదే ప్రాబ్లం అంటే అదే. దీంట్లో
ఇప్పుడు దీంట్లో నీకు బూజు thegullu ఎక్కువ వస్తాయి కదా,
సనగరాదు సార్, అది ఆల్రెడీ వచ్చింది సార్.
అవే వచ్చేది, బూసి తెగులే వచ్చేది, అవే
ఆల్రెడీ వచ్చిందా నీ దాంట్లో
చూపిస్తా సార్ నీకు ఎగ్జాక్ట్లీ.
వచ్చేది. ఇద్దరు వచ్చేది
ఫస్ట్ వచ్చి స్టార్ట్ అయినది కూడా ఇక్కడే.
బూజు thegullu?
అవును సార్,
అవే వచ్చేది. మైన చినిక్కాయ అవే వచ్చేది.
ఇప్పుడు అది కంట్రోల్ అయింది కదా నీకు.
అవును సార్, అయ్యింది సార్. నేను చూపిస్తా అది కూడా. మీ మందు తీసుకొచ్చి పోసిన
బూజు thegullu అంటే తెల్లంగా వస్తుంది బూజు,
తెల్లంగా
తెల్లగా వచ్చేది.
అది ఫంగస్ అది.
సార్. ఇదో ఇదంతా వచ్చిండే
అయితే దాన్ని మందు కలిపి మొదల్లో పోసేసినవా?
అంత అట్లా అట్లా వచ్చింది.
ఇది బూజు,
అది సార్.
అంతే
ఇది బూజు thegullu. ఈ లిల్లీ పూల తోటలో ఈ thegullu ప్రాబ్లం వచ్చింది. ఇది ఏంటంటే పిండి నల్లి టైప్ వస్తుంది అనమాట. మన పత్తిలో వస్తుంది కదా పిండి నల్లి,
అట్లే వచ్చేది అవి.
పిండి నెలలు అంటారు సార్ దాన్ని.
పిండి నల్లి పిండి నల్లి లాగా వస్తుంది. ఇది ఉధృతం ఎక్కువైద్ది అనమాట ఇది. అయితే దీనికి మీరు ఏం చేసినారు, మన ఫినిష్ పటాస్ రీఫామ్ మందు కలిపి తీసుకొచ్చాడు పోసేసినావా?
కలిపి పంపోసేసిన సార్.
మొత్తం మొత్తం కంట్రోల్ అయిపోయిందా?
ఇది కంట్రోల్ అయిపోయింది, బాగా నీట్ క్లియర్గా ఉంది.
ఇప్పుడు ఇది కనుక ఈ రోగం ఉందనుకో నీకు ఇంకా తోట అంతా పాడైపోద్ది, ఇంకా నల్లంగా అయిపోద్ది మొత్తం కాడంతా.
ఇట్లా అయిపోతుంది అంతా ఇట్లా.
తరుము కదా సార్, ఇంకా తోటేనా తరుమే కదా సార్.
దీనికి నువ్వు మందు కొట్టేటప్పుడల్లా ఒక ట్యాంక్ తీసుకొచ్చి వీటి మీద కొట్టేసి, ఓకేనా?
ఓకే
ఈ ఆ బూజు thegullu అనేది రాకుండా ఉంటుంది.
ఓ ట్యాంకు
ఇప్పుడు ఈ మందుల గురించి ఏం చెబుతావు అంజీ నువ్వు?
బ్రహ్మాండంగా పనిచేస్తాను సార్, బ్రహ్మాండంగా నువ్వు వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు సార్.
అందరూ వాడుకోవచ్చా? అన్ని రకాల రైతులు అందరూ.
అన్ని రకాలకి.
అందరూ
ఫస్ట్ నేను నెల్లూరు ఆయనకి ఇట్లా రైతా అన్నాను. ఫోన్ చేసింటే ఏంటేంటివన్నీ చెప్పా, నాకు కంపం పట్టిపా, అదంతా వినలేక నేను సరేలే అన్నయ్య ఉన్నాడు, సార్ ఉన్నాడు నమ్మకంతో నేను ధ్యానం చేసేసి కొట్టేసినాను.
కొట్టు నువ్వు
మాకు రిజల్ట్ బ్రహ్మాండంగా పనిచేసింది.
పనిచేసింది, నీకు ఇబ్బంది లేదు. దిగుబడులు కూడా బాగా వస్తాయి, నాణ్యంగా వస్తాయి నీకు. ఈ oils వాడుకోవటం వల్ల ఏమైందంటే నాణ్యంగా వస్తుంది అనమాట దిగుబడి. మొత్తం రికవర్ అయ్యి ఇట్లా ఫ్రెష్గా వస్తున్నాయి.
ఇదో మొన్న
ఇదిగో మొత్తం ఆ ఎర్ర తెగులంతా పోయి మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది చూడండి ఇది.
రూట్ పవరును బోరాను అన్నీ కలిపి కొట్టింటే రెండో డోసు మన మందులే, అది కొట్టినాక ఈ ఫ్రెష్గా వచ్చాను.
అవును వస్తాయి, ఇంకన్నీ నీకు ఇంకా వస్తాయి.
ఇది
ఇంకా నీకు సైడ్ బ్రాంచ్లు వేసేసి ఈ ఇట్లా వెడల్పు అయితే
ఇది వెడల్పు కావు, ఊరికి ఇట్లా లావు, కొంచెం లావు అయ్యి వైట్ ఫుల్ వైట్ వచ్చేస్తాయి.
పెద్దగా అయితే ఇట్లా ఖుషిగా వస్తుంది.
ఇట్లా పీకేసుకున్నారు. పూట మారితే అది అయిపోయి మార్కెట్లో తీసుకోరు. రెక్కలు ఇరిగితే అట్లా రెక్కలు ఎడుకోకనే మనం తీసేసుకోవాలి.
తీసుకో.
రెక్కలు ఇరకముందే మార్కెట్కి తీసుకుపోవాలి మనం.
మార్కెట్ మార్కెట్కి
అంటే ఒక రోజు రెండు రోజులు ఆగుతాయి, తర్వాత ఇచ్చుకుంటే.
ఇచ్చుకుంటాయి, ఒక రోజుకి ఇచ్చుకుంటాయి సార్ సాయంత్రానికి.
ఇందులో నీకు మేజర్గా ఏమన్నా సమస్య అంటే erraku thegulu?
ఎర్ర ఇదే సార్
ఇది ఎర్రదే, అంతే, ఏరేది ఏది లేదు దీనికి.
ఇప్పుడు మరి మన మందులు కొట్టినా కంట్రోల్ అయినట్టేనా ఇంకా?
సూపర్ బ్రహ్మాండంగా అయింది సార్. ఇద్దో సార్ సూపర్ అండి. ఏ మన మందులు కొట్టినాక ఇది ఇది ఆల్రెడీ రోగం వచ్చిండేది, ఇది పోయి వచ్చింది చూడ, ఇద్దా అయిపోయా పోయింది, ఫ్రెష్గా వస్తుంది చూడు సార్, ఫ్రెష్గా ఉంది చూడు.
పోయింది, ఇంకా తగ్గిపోయింది, లోపల వచ్చేది ఫ్రెష్గా వస్తుంది. ఇప్పుడు మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది దీనికి?
ఖచ్చితంగా పదకొండు రోజులు, పదకొండు రోజులు ఏమి లేదు సార్.
ఇప్పుడు పదకొండు రోజులు అవుతుంది. రోగం ఏం లేదు.
మనం బలం మందులు వదులుకుంటే బ్రహ్మాండంగా వస్తాయి. ఐదు వేల ఐదు వందలు, నాలుగు వేల నాలుగు వందలు ఇంకా పైన అవుతుంది షాపులో మందులు.
ఏది ఈ షాపుల్లో మందులు. మరి ఇప్పుడు దీనికి ఎంత అయింది?
దీనికి ఎంత అయింది సార్?
పదహారు వందలు డోసు.
పదహారు వందలు, పదహారు వందలు
పదహారు వందలు కొట్టి ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది?
పదకొండు రోజులు అవుతుంది.
పదకొండు రోజులు అవుతుంది. ఇంకో రెండు మూడు రోజులు ఆగిద్ది. అంటే అటు ఇటుగా పదిహేను రోజులు.
పదిహేను రోజులు
పదిహేను రోజుల్లో నీకు పదహారు వందలు
పదిహేను రోజులు
ఇవాళ రెండు దెబ్బలు కొట్టాల్సి వచ్చేది.
పెట్టుబడి. ఇప్పుడు అయ్యే మందులు అయితే అవి నాలుగు వేలు ఐదు వందలు నాలుగు వేల ఐదు వందలు వేసుకుంటే అటు ఇటుగా తొమ్మిది వేలు అయ్యేది. రెండు సార్లు కొట్టాల్సి వస్తే. ఐదు రోజుల కంటే మూడు సార్లు కొట్టాలి, రెండు సార్లు కాదు మూడు సార్లు కొట్టాలి.
మూడు సార్లు కొట్టాలి.
మూడు నాలుగు పన్నెండు వేలు, మూడు ఐదులు పదిహేను వందలు, పదమూడు వేల ఐదు వందలు అయ్యేది. కానీ దీనికి ఓన్లీ పదహారు వందలతో నీకు పదిహేను రోజులు ఆగింది తోట.
అది అది
ఆగటం కాకుండా నీకు రోగం అంతా రికవర్ అయింది కదా.
రికవర్ అయింది, రికవర్ బ్రహ్మాండంగా రికవర్ అయింది.
ఇవాళ రైతు సోదరులందరూ కూడా ప్రతిదీ మనం వ్యవసాయం చేసేటప్పుడు మీరు అన్నీ కూడా కంపేర్ చేసుకోవాలి. పక్కన ఇప్పుడు కెమికల్స్ మందులు కొడితే ఎంత ఖర్చు అవుతుంది, తర్వాత తోట పనితీరు ఎలా వస్తుంది ఏందనేది కూడా చూసుకోవాలి. మన నిఖితా ఆయిల్స్ వాడితే ఖర్చు ఎట్లా అవుతుంది, తోట పనితీరు ఏందనేది కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. కొట్టి ఇప్పటికి పదకొండు రోజులు అవుతుంది. తోటలో అంతా కూడా ఎర్ర thegullu అన్నీ కంట్రోల్ అయిపోయినాయి. పైన కొసలు మాడిపోయి కూడా ఆగిపోయి ఇప్పుడు ఇవన్నీ కూడా వస్తున్నాయి అన్నమాట, పూలు వస్తున్నాయి.
ఇంతకన్నా ముందు వీళ్ళు మన మందులు కొట్టక ముందు ఇక్కడ ధర్మవరంలో షాపుల్లో తీసుకొచ్చి కొట్టేవాళ్ళు. ఈ ఎకరంన్నరకు ఒక ట్రిప్కి ఎంత అయిందన్న నీకు ఖర్చు?
నాలుగు వేల నాలుగు వందలు
నాలుగు వేల నాలుగు వందలు, నాలుగు వేల ఐదు వందలు, ఏదైనా నాలుగు వేలు పైన అవుతుంది వీళ్ళకి.
పై మాటే.
మళ్ళీ ఐదు రోజులు ఎన్ని రోజులు కొట్టాలి?
అదే ఐదు రోజులు ఆరు రోజులు కొట్టాల్సిందే మళ్ళీ.
ఐదు రోజులకి ఐదు రోజులు కొట్టాలంటే ఇప్పుడు పదిహేను రోజుల వ్యవధిలో మూడు సార్లు కొట్టాల్సి వచ్చింది. అప్పుడు లెక్క చూసుకుంటే పదమూడు వేల ఐదు వందలు అయింది. పదమూడు వేల ఐదు వందలు ఎక్కడ, ముందు పదహారు వందలు ఎక్కడ. తర్వాత ఈ పూలు మార్కెట్లో పోతే ఎంత రేటు పడతాయి అనేది మనం పక్కన పెడితే పెట్టుబడి విషయంలోనే మనం ముందు సేవ్ చేసుకోవచ్చు. పదమూడు వేలు అయ్యే కాడ పదహారు వందలతోటి మనం తగ్గించుకుంటున్నాం అంటే పెట్టుబడిలోనే నువ్వు సగం సేవ్ అయినట్టే కదా.
సేవ్ అయినట్టే, చాలా సేవ్ అయినట్టే.
ఇప్పుడు నీకు పూలు ఎంత ధర పడతాయి అనేది మనకి తర్వాత మ్యాటర్, అది ముందు పెట్టుబడిలో తగ్గుతుంది కదా మనకి.
తర్వాత చాలా తగ్గుతుంది సార్.
కాబట్టి ప్రతి రైతు కూడా మన నిఖితా ఆయిల్స్ వాడటానికి ఎటువంటి సెకండ్ థాట్ అవసరం లేదు. ఇప్పుడు అంజి కూడా కొత్త రైతే యూట్యూబ్లో చూసి పనిచేస్తాయో పనిచేయో అని అనుమానంతో తీసుకొచ్చి కొట్టాడు. కొట్టిన ఫస్ట్ ఎట్లా అనిపించింది అన్న నీకు? కొట్టిన తర్వాత ఫస్ట్ మూడు నాలుగు రోజులు నీకు ఏం తేడా లేదు కదా?
కొట్టిన మూడు రోజులు రోంత ఏం రిజల్ట్ ఏం కనిపించినా మెత్తబడినట్లుండే సార్, చాలా ఏలబడినట్లుండే.
అంటే వడబడినట్టుంది.
మళ్ళా నాలుగో రోజుకే ఇక
ఇంకా స్టార్ట్ అయింది రికవర్ అవ్వటం. ఇంకా తర్వాత నీకు రోజు రోజుకి తోట మారిపోతుందా?
మారిపోయా మారిపోయా.
ఇప్పటికి కూడా ఇంకా తోట బాగానే ఉంది కదా.
బాగుంది సార్, బాగుంది సార్. ఇప్పుడు కొట్టాలి సార్.
ఇది ఇవాళ మన నిఖితా ఆయిల్స్ వాడుకున్న ఏ పంట అయినా కూడా బ్రహ్మాండంగా పండిద్ది అనేది ఇవాళ కూడా ఇప్పుడు మనం ఇల్లు పూల తోటలో కూడా చూసాం, మనం పత్తి పొలాలలో చూసాము, వరి పొలాలలో చూసాం. మనం ఏ పంటకైనా వాడుకోవచ్చు. కూరగాయలకు కూడా విడిగా ఎట్ట పడితే అట్ట మందులు వేసుకొచ్చి కొట్టి పెట్టుబడులు పెంచుకొని అప్పులు పాలు కాకుండా మంచిగా వ్యవసాయం చేసుకొని ఒక రూపాయి సంపాదించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు.